ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా తాజాగా జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు అదిరిపోయే విజయాన్ని సాధించింది. ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. దీంతో ఇప్పటి వరకు ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఐదిట్లో విజయం సాధించింది ఆర్సీబీ. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే విరాట్ కోహ్లీ అలాగే పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. ఇద్దరు మాట మాట అనుకుని ఒకరి మీదకు ఒకరు వెళ్లారు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకుందాము. అయితే తాజాగా ముల్లాన్పూర్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఇక్కడ ఇరు జట్లు కూడా మ్యాచ్ ఆడుతున్న సమయంలో ఆర్సీబీ బౌలర్ల దెబ్బకు వరుసగా వికెట్లు కోల్పోయింది పంజాబ్. ఓ దశలో డెబ్బై ఆరు పరుగులకు నాలుగు వికెట్లు పోగొట్టుకుంది. ఓపెనర్ ప్రియాంష్ ఆర్య, ప్రభ్సిమ్రన్ సింగ్ మంచి ఆరంభాన్ని అందించినా కూడా మిగతా వాళ్ళు చేతులెత్తేశారు. అయితే భారీ స్కోర్ను చేయలేకపోయారు. మధ్యలో జోష్ ఇంగ్లిస్ ఆఖరి ఆరు ఓవర్లో శశాంక్ సింగ్ వీళ్ళిద్దరూ కొంచెం బాగానే ఆడారు, కానీ ఎందుకో చెప్పుకోదగిన పరుగులైతే చేయలేకపోయారు. అయితే ఇక ఆ తర్వాత ఏమైందంటే మ్యాచ్ విజయానంతరం విరాట్ కోహ్లీ మైదానంలో తన చర్యలతో శ్రేయస్ అయ్యర్ను టీజ్ చేశాడు. విజయం సింబల్ చూపిస్తూ రెచ్చిపోయాడు. దీంతో కాస్త అసహనానికి గురైన శ్రేయస్ అయ్యర్ విరాట్ దగ్గరికి వెళ్ళి కాస్త గట్టిగానే మాట్లాడినట్టు కనిపించాడు. కోహ్లీ కూడా మొదట కాస్త గట్టిగానే మాట్లాడాడు, కానీ ఆ తర్వాత మాత్రం కొద్దిగా నవ్వుతూ మనకెందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా పక్కకు తప్పుకున్నాడు. అయితే దీనిలో విరాట్ కోహ్లీ ఒక్క విజయం తర్వాత మాత్రమే కాదు, ఆ అక్కడ కీలకమైన బ్యాట్స్మెన్స్ పోతున్నప్పుడు, వికెట్లు పోతున్నప్పుడు పంజాబ్ జట్టుకు సంబంధించి లేదంటే ఆ బెంగళూరు జట్టుకు సంబంధించి ఎవరైనా ఆటగాళ్ళు వికెట్ తీసినప్పటికీ ఏ సమయంలో బెంగళూరు జట్టు తన సత్తా చాటుతుంటే ఆ సమయంలో వెంట వెంటనే తను ఆ రకంగా రెచ్చగొట్టే చేష్టలు చాలా చేశాడు. దాంతో శ్రేయస్ అయ్యర్ అప్పటి వరకు బాగానే ఉన్నాడు, కానీ ఓడిపోయానన్న ఫ్రస్ట్రేషన్ ఏమో తెలియదు కానీ నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ విరాట్ కోహ్లీకి హితవు పలికాడు. ఇక దాంతో వీళ్ళిద్దరి మధ్య గొడవ పెద్దదవుతుంది అనుకున్నారు, కానీ విరాట్ కోహ్లీయే మధ్యలో నవ్వేసి పక్కకి వెళ్ళిపోయాడు.